ఇది నిజమేనా? ఈ పోస్ట్ ఆఫీస్ పథకంలో రోజుకి రెండు వందల రూపాయలు డిపాజిట్ చేస్తే నిజంగా పది లక్షల ముప్పై ఆరు వేలు వస్తాయా? అవునండి, ఇది నిజమే. ఇంత మంచి పథకం మనకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ఇండియా పోస్ట్ అందిస్తుంది. సో దీన్ని పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటాం. ఇందులో పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉండే అందరూ అర్హులే. ఇరవై వేల నుంచి యాభై లక్షల వరకు కూడా మనం ఇందులో డిపాజిట్ చేయొచ్చు. గ్రామీణ ప్రజల కొరకు ప్రత్యేకంగా రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ మరియు గ్రాడ్యుయేట్స్, ఎంప్లాయీస్ కొరకు ప్రత్యేకంగా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, ఇలా అన్ని వర్గాల వారికి ప్రయోజనం చేకూర్చడం కోసమే తపాలా జీవిత బీమా ఏర్పాటయ్యింది. సో ఇందులో మనం తక్కువ ప్రీమియంతో ఎక్కువ బోనస్ పొందవచ్చు. ప్రీమియము మరియు పాలసీ కాలపరిమితి అన్నీ కూడా పథకంలో చేరేవారే, అంటే పాలసీదారుడే నిర్ణయించుకోవచ్చు. నెలవారీగా చెల్లించవచ్చు, మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, ఇలా మనకి ఎలా కావాలంటే అలా ప్రీమియం చెల్లించవచ్చు. ఒకేసారి పే చేయడం ద్వారా రిబేట్ కూడా వస్తుంది. అదేనండి క్యాష్ బ్యాక్. పాలసీ కనీసం మూడు సంవత్సరాల అమల్లో ఉన్న తర్వాత నుండి ఎప్పుడైనా లోన్ కావాలన్నా కూడా పాలసీ భద్రతపై రుణం మంజూరు చేయబడుతుంది. పాలసీ పునరుద్ధరించడం, అదేనండి రివైవల్ సదుపాయం కూడా ఉంది. ఒకవేళ పాలసీదారుడికి కనుక రిస్క్ జరిగినట్లయితే పూర్తి సమ్ అష్యూర్డ్ మరియు బోనస్ ఇవ్వబడుతుంది. ప్రీమియం మీద ఇన్కమ్ ట్యాక్స్ రీబేట్ కూడా వస్తుందండి. ఆన్లైన్ ద్వారా కూడా ప్రీమియం చెల్లించే అవకాశాన్ని కల్పిస్తుంది ఇండియా పోస్ట్. నగదు రూపంలో ప్రీమియం చెల్లింపునకు పాస్బుక్ ద్వారా ఏ పోస్ట్ ఆఫీస్లోనైనా చెల్లించవచ్చు. ప్రీమియం చెల్లింపులు, రుణము, మెచ్యూరిటీ మరియు అన్ని రకముల సౌకర్యములు భారతదేశంలోని ఏ పోస్ట్ ఆఫీస్ నుండైనా పొందవచ్చు. మనం ఎంత ప్రీమియం చెల్లిస్తే ఎంత మెచ్యూరిటీ అమౌంట్ పొందుకుంటామనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందామా? గ్రామ సంతోష్ ఎండోమెంట్ అష్యూరెన్స్ పాలసీలో భాగంగా ఒకవేళ మన వయసు కనుక ఇరవై ఐదు సంవత్సరాలైతే రోజుకు రెండు వందల రూపాయల చొప్పున నెలవారీగా ఆరు వేల రూపాయల ప్రీమియంతో మనం పది సంవత్సరాలకి పది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు పొందుకుంటాం. ఒకవేళ ఈ పది సంవత్సరాల మధ్యలో ఎప్పుడైనా కానీ పాలసీదారుడికి గనక రిస్క్ జరిగితే ఏడు లక్షల పూర్తి సమ్ అష్యూర్డ్ మరియు బోనస్ పొందుకుంటారు. సో దీన్ని బట్టి ఈ పోస్ట్ ఆఫీస్ పథకంలో రోజుకి రెండు వందల రూపాయలు డిపాజిట్ చేయడం ద్వారా నిజంగానే మనము పది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు పొందుకుంటామని అర్థమవుతుంది కదండి. సో ఇంత మంచి పథకం మనకు అందుబాటులో ఉన్నప్పుడు మనం వెంటనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక పాలసీ తీసుకోవాలి కదండి. సో బీమా చేద్దాం, ధీమాగా ఉందాం.